శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనిత చోర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్బాంధవ గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద.
గోవింద
నామాలు పెట్టుకున్నావా?
ఫోన్ అయిపోయింది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్బాంధవ గోవింద గోవింద, అనాథరక్షక గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇదిగో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద.
గోవింద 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 గోవింద
గోవింద గోవింద
గోవింద
గోవింద
గోవింద. తీయండి.
గోవింద గోవింద.
తీయాలి.
గోవింద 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 గోవింద
గోవింద. గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద. ఆపద్బాంధవ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇది వాళ్ళకి. వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్బాంధవ గోవింద గోవింద, అనాథరక్షక గోవింద గోవింద.
ఇంట్లో హారతి గోవింద.
నాలుగు కార్డులు పెట్టావా?
ఐదు.
ఐదు పెట్టాలి అది.
గోవింద
గోవింద.
నారాయణే నమోస్తుతే, నారాయణే నమోస్తుతే, నారాయణే నమోస్తుతే. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః.
అండి పద్మజ పసుపులేటి. మేము చెప్పాను కదా నేను, మనము వెంకటేశ్వర స్వామికి తలుగు వేసుకునేది ఏ మాసం?
taliga
peratasimasam. పెట్రాస్ మాసంలో మేము ఈ విధంగా తలిగేసుకుంటామండి. ఇదిగో చూపించండి. ఇక్కడ ఇత్తడి పాత్రకి నామాలు పెట్టి అలంకరించుకుంటాం. తులసిమాల, వెంకటే నామాలు ఇవి ఈ విధంగా తీయండి దగ్గరికి. తులసిమాల వేసి నామాలు పెట్టి పూలతో అలంకరించుకుని ఇత్తడి పాత్రలో చేసుకోవాలా.
బియ్య పిండితో
బియ్య పిండితోటి దీపాలు, పిండి దీపాలు కూడా ఈ విధంగా అలంకరించుకోవాలా, చేసుకోవాలా. చేసే చూపించానండి, అంతేనండి.
కలిగి.
ఇదిగో మనకు తలుగు ఈ విధంగా వేసుకుంటాం. ఈ విధంగా వేసుకోవచ్చు. అన్నం మాత్రం పెద్దగా వేసి చుట్టూ కూరగాయలు అవన్నీ పెట్టుకుని కూడా చేయొచ్చు. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. పళ్ళు అండి, 5 రకాల పళ్ళు, కొబ్బరికాయ కొట్టుకున్నాము. ఆవు నేతితో దీపాలండి, ఆవు నేతితో దీపాలు అదిగో ఆ విధంగా అలంకరించుకున్నాము. ఉప్పు దగ్గర పెట్టుకుని ఉప్పు దాంట్లో 11 రూపాయలు పెట్టుకోండి, మీకు లక్ష్మీదేవి కలిసి వస్తుంది. లక్ష్మీదేవి కలిసి వస్తుంది. ఈ విధంగా అంతా చూపించండి. తలుగు వేసుకునేటప్పుడు ఈ విధంగా అలంకరించుకుని చేసుకోవాలండి. ఈ విధంగా అలంకరించుకుని చేసుకోవాలి. మనం డబ్బులు జీతం తెచ్చినాక గంగాళంలో పెట్టుకోవాలి. చూపించు. గంగాళంలో పెట్టుకుని తీసి వాడుకోవాలా. ముందు తెచ్చి దేవుని దగ్గర పెట్టుకోవాలి ఆ విధంగా. ఇదిగోండి పిండి దీపాలు అన్నీ కూడా ఈ విధంగా చేసుకున్నామండి. ఐదు కర్పూర బిళ్ళలైనా పెట్టుకోవచ్చు, 5 ఒత్తులన్నా వేసుకోవచ్చు అండి. వేసుకుంటే అవుతుంది. ఇదేనండి నా వీడియో. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. నమస్తే అండి. సర్వేజన సుఖినో భవంతు. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. బాయ్.